ఉన్నాం. దురద చెవులు కలిగిన వారై అని రాయబడి ఉంటుంది. ఏ చెవులట ఏమ్మా? ఏ చెవులు? దురద చెవులు. ఈ దురద చెవులు ఉన్న వాళ్ళకు ఉన్న లక్షణం ఏంటి తెలుసా? మంచి మాటలు వినవు ఆ చెవులు. ఆ చెవులు ఎప్పుడు దురద వస్తూ ఉంటుంది అనమాట. అబ్బా, ఎప్పుడు ఈ వాక్యాలేంటి, ఎప్పుడు ఇదేనా, ఏదైనా మాకు ముచ్చట్లు ఏమన్నా ఉంటే వేరే విషయాలు. అర్థమవుతుందండి? ఏదైనా కొన్ని మాటలు మాట్లాడినప్పుడు ఎంత బాగా వింటదో ఈ చెవి. అలా అన్నారు, ఇలా అన్నారు. కారణం ఏంటంటే తెలుసా? ఆ చెవి ఏ చెవి? అది దురద చెవి. అది దురద చెవి. దేవుని వాక్యాన్ని, దేవుని ఉపదేశాన్ని, దేవుని మాటని, దేవుడు ఇలాగు నాతో పలికాడు, ఈ రీతిగా నాతో మాట్లాడాడని ఆ మాటను గురించి ఎక్కువగా ఆలోచించే చెవులు లేవు. దురద చెవులు, కల్పన కథలు, ఏదో కథ వినబడాలన్నమాట. ఆ దురద చెవులు ఉన్న వాళ్ళ కోసం చెప్పేవాళ్ళు కూడా ఏమైపోద్ది తెలుసా? వాళ్ళ నోరు కూడా దురద నోరు అయిపోద్ది. అటుపక్క దురద చెవి, ఇటుపక్క మాట్లాడే ఫోన్ ఏ ఫోను, దురద నోరు, రెండు దొందు దొందే. అర్థమవుతుందా? దురద చెవి, దురద నోరు. ఈ నోరుకి దురద వచ్చినప్పుడు అలా పోకాలి కదా. దురద వచ్చినప్పుడు నేను ఇప్పుడు కావాలంటే ఆగుతుంది అది. దురద వచ్చినప్పుడు అలాగో ఈ నోరు వాగుతానే ఉంటది, ఆ చెవి వింటానే ఉంటది. దురద చెవులు కలిగిన వారే ఉండొద్దు. కల్పించి మాట్లాడే కథలు వాటి వైపు ఆకర్షితులు అవ్వకూడదు. మనం దేవుని ఉపదేశంలో లోతుగా వెళ్ళిపోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యంలో లోతుగా నాటబడాలి, లోతైన భక్తి చేయాలి.